Hi friends, new look ఛానల్కి welcome welcome to my channel new look channel. ఈరోజైతే మేము ఫ్రెండ్షిప్ డే చేసుకుంటున్నాం అనమాట. అంటే ఫ్రెండ్షిప్ డే అంటే చాలా రోజులు అయింది ఫ్రెండ్షిప్ డే అయిపోయి, త్రీ డేస్ అయింది. కానీ ఈ వీడియో ఏమో ఎందుకు లేటుగా అప్లోడ్ చేస్తున్నా అంటే అప్పుడు తీసిన వీడియో అనమాట. టైం లేక లేటుగా అప్లోడ్ చేస్తున్నాను అనమాట వీడియో. అందుకోసం ఫ్రెండ్షిప్ డే ఆ రోజు మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట, బ్యాండ్స్ కట్టుకున్నట్టు. ఇంకా మళ్ళీ బ్యాండ్స్ కట్టుకొని ఫస్ట్ ఇలా ప్లాన్ చేసామన్నమాట. అది షార్ట్ వీడియోలో అలా సెండ్ చేసేసాను అనమాట. అందుకోసం ఇప్పుడు ఇదైతే ఇంక ఇట్లా ఈరోజు అయితే చేసుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఏమో బిర్యానీ గిర్యానీ మొత్తం చేసేసుకున్నాము, తినేసినాము. ఆ వీడియో అయితే మీకు సెండ్ చేయలేదన్నమాట. అందుకోసము ఇప్పుడైతే మనమందరము, మీరు కూడా మా ఫ్రెండ్సే కాబట్టి అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనమాట.
मैं अकेला
వందేళ్ళు హ్యాపీగా బతకండి, వందంటే వెయ్యి ఏళ్ళు బతకండి. బతకిన వాళ్ళు పెద్దలు అంటారు కదా, నూరేళ్ళు ఆయుష్గా ఉంటారండి. అందుకోసం వందేళ్ళు అని చెప్పాను అనమాట ఫస్ట్. ఓకే, ఇంక ఇక్కడైతే మా హసీనా, మా సలోమి, వీళ్ళిద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అందుకోసం అనేసి మేమే ఇక్కడ కూర్చొని ఫ్రెండ్షిప్ డే చేసుకుంటున్నామంట. మా వాడు అప్పటికి ఎక్కువ వేసేకి కారస్ మొత్తం తినేసేస్తున్నాడు అనమాట. కూర్చున్నప్పటి నుంచి తింటూనే ఉన్నాడు కారస్, ఆగరా అని చెప్పేసి. కేక్ ఈరోజు అయితే ఇట్లా డెకరేషన్ చేశాను అనమాట, బాగుంటుందని చెప్పేసి. సైడ్స్ ఉన్నాయి అన్నీ ఏమో ఫ్రెండ్షిప్ డే బ్యాండ్స్ అనమాట. ఇప్పుడు అది కట్టుకుంటాము. హరక్ అవి సచ్ బ్యాక్ సైడ్ బ్యాక్ బ్యాక్ side करना का इसका रखने करेक्ट रखे तो बैक साइड కింద
बैक साइड आते फ्रंट में हलाओ
फिर फ्रंट मारना, फ्रंट मारते वीडियो कट हो जाता। अभी आ हाँ नीचे का नीचे का हाँ ठीक है। సలాం
ఆ విషయం చెప్తే బాగా
ఇంకమ్మ దాంట్లో ఈ వీడియోలో రికార్డ్ అయితే నువ్వు మాట్లాడుతుంటే. ఫస్ట్ ఏమో కేక్ పట్టుకోండి, నేను ఒక్కదైనా
మంచిగా వచ్చేసింది. హ్యాపీ ఫ్రెండ్షిప్.
కేక్ కట్ చేయమని వెళ్తే వీడిపోనిది స్నేహం ఒక్కటే, వీడిపోనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే, స్నేహానికి ఫ్రెండ్షిప్ కూడా చాలా విలువైంది. అమ్మ ఈ కత్తి కాదు కానీ పెద్ద కత్తి తీసుకురాడు.
हर्षिता चाकलाइला बल्ले रखना पहले ఫస్ట్ चाइनी నేనే टिस्ट अच्छा है नहीं
ఏంది ఇది
ఏ ఫస్ట్ నేను
बेस्ट बीस चार घंटे रहने बल्ले
ఫ్రెండ్? ఈడ ఈడ నేను టిస్టులతో చచ్చిపోయా ఫ్రెండ్స్. నాకు ఫస్ట్ ఎవరి పెడతా ఎవరు పెడుతున్నా.
నేనే ఫస్ట్ కానీ ఎక్కువసేపు ఉండదు నేను
అమ్ము అమ్మ
అయి చారే బల్ಲೆ
వీళ్ళిద్దరు కలిపి
सब
ఏంది
బర్త్డేనా?
కాదు, ఫ్రెండ్షిప్ డే చేసుకుంటున్నాను
ఫ్రెండ్షిప్ డే కూర్చోండి.
అవునా? ఆ రోజు మొన్న అయిపోయింది కదా.
ఈరోజు చేస్తున్నాం.
మేము ఈరోజు వెరైటీగా చేసుకుంటాము.
అయిపోయింది మైకా. అదే అదే అదే.
నేను డిస్టర్బ్ చేయలేదు వచ్చి.
కేక్ అంటే
ఏం లేదు, అయిపోయింది ఇంకా.
ఏం కావాలి?
తు ఖలాయి ఫస్ట్ మీదే సలోమి ఖలాయి.
అరే కెమెరా తీసుకోలేదు, వీడియో తీసుకోలేదే, వీడియో తీసుకోలేదే.
ఉంది.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే
ఆహా, ఇక్కడ చూడలా నేను.
తీసుకుంటున్నా.
భలగాడిಗೆ హైగే కేక్.
ఏయ్, పడా.
మీరు దీంట్లో కూడా గొడవ పడి పెట్టాలి.
అమ్మే అప్ప ఉన్న మారి మీద మానలే.
ఏం తినిపించలేదు కద్ది क्या हुई है?
నీకు కట్టలేదు.
खिलाती है అంటే నేను తినిపిస్తా సలోమికి. ఇది నా సలోమి.
సలే
అయ్యో సొంత
సలే జర కల
మే సలోమి ఏం లోపల కొద్ది పెట్టినావంట నువ్వు.
ఇంటికి मैं जरा खला है बहुत खला है।
అమ్మో ఈ ఫ్రెండ్షిప్ వద్దు తల్ల, లేకపోతే నాకు ఎక్కువ పెట్టినా.
మా ఐబ్రో అంటే చేస్తావా?
చేస్తాం, అయిపోయింది.
आप
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనమాట.
मैरिज है तुम्हारे? అమ్మ బచ్చి కల.
అరే అషు అషు కల నొక్కో బిసకైమే.
నేను అట్టయినాలే, నాకు వద్దు కానీ ఫస్ట్ ఫ్రెండ్షిప్ నేనైతే ఆపలే కట్టరా మళ్ళా.
ఎందుకు అషు పెడుతున్నామనా? మే ఏ టేస్ట్లో పట్టుకున్నామో ఏ ఏ ఫ్రెండ్షిప్ ఈ ఫ్రెండ్షిప్ డే మాత్రం రాకూడదు తల్లి.
పన్నెండు సంవత్సరాలు నేను ఫ్రెండ్స్ అయితే నాలుగు నెలలు ఐదు నెలలు ఫ్రెండ్ అంట. ఆ పిల్ల ఆపలే కట్టావా?
ఇట్లా మే వీడియో పడింది వీడియో.
ఈడ పడాలని చెప్పేది.
అసలుకి నాకు అర్థం కాదు అసలు, మీరు నాకు కట్టలేదు అది విషయం తెలుసా?
నువ్వు ఒక గంట ఒక పది నిమిషాలు ఇద్దే మరి పక్కన
రెడీగా ఉందన్నమాట తీసుకొని.
రెడీగా ఉంది
ఓకే
ఫ్రెండ్స్. ఇది ఎక్కడ న్యాయమా? ఫస్ట్ ఫ్రెండ్ వదిలేసి సెకండ్ ఫ్రెండ్ కట్టింది.
అవును, ముందు వచ్చిన ఎక్కువ వచ్చిన కొమ్మలే
మా ఇది బాగా మే తలా ఒకటి
అలాగే అలాగే ఉంది.
కదా ఎక్కువ.
ఇంకెందుకో
పన్నెండు సంవత్సరాల ఫ్రెండ్, నేనైతే నాలుగు నెలల ఫ్రెండ్ కట్టింది.
అవునా?
क्या हो गया?
ఏమో
के लगा भन के ये तो अच्छा है
నిన్ను పడద్ది.
ఏ సలామి బంతిది మాకు.
तू बंदी हो गया।
ఏం పున్ బంతు ఓ రోజు ఏది మాకు.
అదే అక్కడ పడుతుంటది.
ఇది కట్టి అది కాదు.
మే మీ ఇద్దరు కట్టుకోండి మే ఒకరికొకరు.
వద్దులే పట్టు దెబ్బలు
ఉంది
ఏ మీరిద్దరు కట్టుకోండి.
పడతాయి.
ఉందిగా ఇంకోటి.
నీకు పట్టద్దు, నీకు కట్టద్దు ఫస్ట్.
మీరిద్దరు కట్టుకోండి ఫస్ట్.
ఆహా.
పట్టు చెప్తా, నువ్వు పట్టు చెప్తా ఫస్ట్.
अरे बंद क्या करना मैं
చూడు నాకు కట్టు అంటున్నాడు.
వాడకి కట్టండి మరి.
అదే నాకు నాకు కట్టు అంటున్నాడు మే వాడు. అరే అశు తిమ్మయ్య బంతంలో అశు. అవి నేను అసలు మర్చిపోయి అశు కట్టాలి కదా.
అస్సు ఇప్పుడు మన ఫ్రెండ్
वाशु बंदने का सलामी है नहीं हमारा बंदी
ఏ
लाई ना ये कट कट सकल
ఇక్కడ కట్టి మీద కట్టుద్ది.
అదే అషు అషు దివంది ఫ్రెండ్షిప్ డే, happy friendship day Ashu darling.
మేమే కట్ చేసింది. Ashu అసు darling వారేవా.
ఆ మా పిల్లడమ్మా అషు డార్లింగ్ అమ్మా చూడు ఎట్లా బాగా కట్టించుకుంటున్నాడో.
అరే అషు డార్లింగ్ అయిపోయావురా.
ఆ బే భలే భలేమో రాఖీలు తీసుకుని భలే కట్టుకున్నాం కదా, తీసి కట్టిన రాఖీ తీసుకట్టి మళ్ళీ మీ ఇదేం ఇట్ట కట్టి మే
అయ్యో మీ ఫ్రెండ్షిప్ నింపుకుందాం మేము,
ఆహా నేను గట్టిగా ఇలా
మీ ఫ్రెండ్షిప్ నింపుకుందాం మేము ఈరోజు.
ఇదేం ఇట్ట కట్టినావు ఏంది నువ్వు?
అయ్యయ్యో మీ ఫ్రెండ్షిప్.
ఓ ఇంత టైట్ కొడుకు మళ్ళీ లూజ్.
అవును నేను కట్టింది.
ఇప్పుడు చాడు పడేసి వెయిట్ ఊడిపోద్ది, ఇంక లాభం లేదు అని మూడేసేసింది. ఇది ఎవరు కట్టింది ఇది?
అవునా అదే నేను నాకు నీ నేను కట్టింది ఆడు
బంది మింజ मैं बच्चे का
మే బంది అయ్యే బంది.
కట్టాడు.
उन्हें बंद नहीं मिंजे
నువ్వు కట్టలేదంట ఆ పిల్లకి, సస్సినాకి నువ్వు కట్టు.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
చిట్టే అది ఏంది మీరు
मैं
గట్టి కట్టాడు గట్టిగా.
అందరు అశో
కట్టిన బిగించిన బిగిస్తుంది
ఇంకో హెదురు హ్యాపీ చేసుకో
రామ్మ ఎట్లా
వీడియో టీకాగే ఆమె కభీ కాదు
ఈ రకంగా
ఆహా.
खाना
కానా ఉట్రా ఉట్రా అక్కడ కూర్చోండి వస్తుంది.
మమ్మీ లాలీజా అక్కడ కూర్చొని చేయి మీద.
అమ్మ తుమా ఖలానా కత్తల్లా ఆపాకు मैं ఖలానా కత్తా
హో
పో కలద్దండి.
ఖలా జా అశు ఫైల్ మధ్య ఖలా
ఉంటే తను ఆప ఖలానా
అవునా
మే
हाँ तू आपा खला जा
అడగండి కూర్చోపలే.
మే నేను అషు పెట్టలేదా? కట్ చేయ మాకు.
ఇంకేముంది కలిసేదిగా కట్ చేయండి.
అరే అషు పట్టు. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
उंगला रे तू अजी।
అవి అవి కలిజా.
ఎంత పెద్ద ఫ్రెండ్ దొరికాడు మనకు.